Hi friends, welcome to Easy Cooking. ఇవాళ మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. కమ్మ కమ్మనైనటువంటి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీని పేరు ఏంటి అంటే కాజు టొమాటో రైస్. ఇది కావాలంటే లెఫ్ట్ ఓవర్ రైస్తో ఉన్నా చేసుకోవచ్చు, మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా అలా చేసుకోవచ్చు. లేకపోతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్, డిన్నర్ ఏ టైంలో అయినా కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎంతో హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా మంచి ఒక టిఫిన్ బాక్స్ రెసిపీని చూసేద్దామండి. టొమాటో కాజు రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను పొడి పొడిలాడుతూ ఉన్న రైస్ని ప్రిపేర్ చేసుకున్నానండి. అన్నం వండేసి చల్లడానికి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఘీ యాడ్ చేశాను. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ఆయిల్ యాడ్ చేశాను. మీరు కావాలంటే కంప్లీట్గా ఘీతో అయినా చేసుకోవచ్చు, ఇంకా కమ్మగా రుచికరంగా ఉంటుంది. లేదు అంటే కంప్లీట్గా ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. చాలా ఈజీ అనమాట, తొందరగా అయిపోతుంది. ఇక మనము కాజు టొమాటో రైస్ అనుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వరకు జీడిపప్పు లేదా కా క్యాషూ నట్ కాజుని యాడ్ చేశాను నేను. ఇలా హోల్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలానే కంప్లీట్గా అలానే వేసేసాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ టర్న్ అయ్యేటప్పుడు మనము ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో హీట్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త కలర్ చేంజ్ అవుతాయి. అందువల్ల మనకు లైట్ బ్రౌన్ కలర్ ఉన్నప్పుడు తీసేస్తే కాస్త డార్క్ కలర్ కూడా వస్తుందన్నమాట. అలాగని మనము ముందుగానే డార్క్ బ్రౌన్ కలర్ చేసేట చేస్తే ఇంకా కొంచెం నల్లగా మాడే అవకాశం ఉంటుంది. సో that మనకు అంతా కంప్లీట్గా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అందువల్ల కాస్త గోల్డెన్ కలర్ ఉన్నప్పుడే మనము కాజుని తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కాస్త ఆవాలు వేసుకున్నానండి. అవి కాస్త చిరపట్లాడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు నేను బ్లాక్ పెప్పర్ కార్న్స్ వేసాను, మిరియాలు. తర్వాత రెండు మూడు ఎండుమిర్చి యాడ్ చేశానండి. ఒక బిర్యానీ ఆకు లేదా బే లీఫ్ తుంచి వేసేసుకున్నాను. మీరు ఇందులో కావాలి అనుకుంటే శనగపప్పు, మినపప్పు అలాంటివైనా వేసుకోవచ్చు. నేను మాత్రం వేయలేదు ఇప్పుడు. లేదంటే హోల్ గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ మనము ఇంకా బిర్యానీలు అవి ఫ్రైడ్ రైస్ అవి మనము నార్మల్గా చేసుకుంటుంటాము, అవన్నీ వేసి అది లేకుండా ఈసారి కొంచెము సపరేట్ స్పెషల్గా చేసుకుందాం అన్నట్టుగా నేను అవి వేయలేదన్నమాట. కాస్త రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసి అవి వేసాను. అవి కాస్త బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు అల్లం తరుగండి, ginger one teaspoon, garlic క్లోవ్స్ని అది కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది కూడా వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. కరివేపాకు అవి ఒక రెండు రెమ్మలు యాడ్ చేశాను. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత జీలకర్ర వేసానండి.
మీరు కావాలి అనుకుంటే ముందుగా ఆయిల్లో డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు వేసిన తర్వాత వేసాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కాస్త రెడ్ మిర్చి పౌడరు హాఫ్ టీ స్పూన్ అలా వేసుకున్నాను. క్వార్టర్ టీ స్పూన్ వరకు హల్దీ పౌడర్ యాడ్ చేశాను. హై హీట్లోనే చక్కగా ఇవన్నీ వేపేసుకోవాలి. తర్వాత బాగా పండిన టొమాటోస్ తీసుకున్నానండి. కాస్త పెద్దగా సైజ్ పెద్ద సైజులో ఉన్న పండిన టొమాటోస్ని తీసుకొని సన్నగా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న టొమాటోస్ ఒక ఫోర్ తీసుకున్నానండి నేను. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి రైస్. హాఫ్ కేజీకి కాస్త తక్కువగా ఉంది, అందుకని నేను ఫోర్ టొమాటోస్ వేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే టొమాటోస్ క్వాంటిటీ పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఇవన్నీ కంప్లీట్గా మనము చక్కగా టొమాటోస్ మనం వేసిన మసాలాస్లో అంతా కలిసిపోవాలి. టొమాటోస్ అంటే మనకు చాలా ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇది మనకు హార్ట్ హెల్త్ని కూడా చాలా సపోర్ట్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని కూడా చాలా సపోర్ట్ చేస్తుందండి. తర్వాత స్కిన్కి చాలా మంచిదండి. ఇది మామూలుగా మనము బ్యూటీకి సంబంధించిన వాటిలో కూడా మంచి రెమెడీస్గా యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. టొమాటోస్ని, పండిన టొమాటోని కాస్త రబ్ చేసినా కానీ పిగ్మెంటేషన్, డార్క్ కలర్ ఏమైనా స్పాట్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి అంటారు. తర్వాత ఇందులో ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఉంటుందండి, లైకోపిన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది మనకు కొన్ని క్యాన్సర్ రాకుండా, కొన్ని రకాల క్యాన్సర్స్ని రాకుండా ప్రివెంట్ చేస్తుంది అనమాట. Like prostate, lung cancer, stomach క్యాన్సర్స్ని రాకుండా ఇది అరికడుతుంది లైకోపిన్ ఉండడం వల్ల. ఇందులో అనేక రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, వైటమిన్స్, మినరల్స్ చాలా రకాలుగా ఉంటాయన్నమాట. అందువల్ల మనము టొమాటోస్ నార్మల్గా చట్నీ చేసుకుంటుంటాము, లేకపోతే రసం చేసుకుంటుంటాము, పప్పులో నార్మల్గా మనము సౌత్ ఇండియన్ క్యూజైన్లో అంతా ఎక్కువగా యూస్ చేస్తాము. బట్ ఈ విధంగా మీరు టొమాటో రైస్ చేయడం వల్ల మరింత రుచికరంగాను చాలా వెరైటీగా ఉన్నటువంటి రైస్ని మనము టేస్ట్ చేయొచ్చు. I health కూడా చాలా మంచిదండి. డైజెషన్ కూడా చాలా ఇది సపోర్ట్ చేస్తుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు డైజెషన్ కూడా చాలా మంచిది. బోన్ హెల్త్కి కూడా మంచిదండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇవన్నీ మనము మూత పెట్టేసి ఒక నేను సిమ్లో పెట్టేశానండి. సిమ్లో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ టొమాటోస్ అంతా మగ్గిపోయే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇందులో నేను టేస్టింగ్ మసాలా లేదా మ్యాగీ మసాలా అంటారు కదా, అది ఒక శాష వేసాను అనమాట. ఇది వేసిన తర్వాత చక్కగా మరోసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇక నార్మల్గా స్ట్రీట్ సైడ్ అయితే కూడా అజినోమోటో అంట, టేస్టింగ్ సాల్ట్ అలాంటివి వేస్తుంటారు. మనం అవి హెల్త్కి మంచిది కాదు అని అవాయిడ్ చేసేసాము. ఇవి ఆల్రెడీ మనం వండి పెట్టేసిన అన్నం అండి. నార్మల్గా మనము మీరు కావాలి అనుకుంటే ఇంకా కాస్త స్పెషల్గా ఉండాలంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి బాస్మతి రైస్ నేను నార్మల్ రెగ్యులర్ రైస్ని నేను యూజ్ చేశాను. ఆల్రెడీ ఇది నేను వండి పెట్టేశానండి. కుక్ చేసిన అన్నంని చల్లబరిచిన తర్వాత మనము ఆల్రెడీ టొమాటో మిక్సర్ని కూడా యాడ్ చేసి పైనుండి సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసేసాను. ఇది కంప్లీట్గా మిక్స్ చేసేసుకోవాలి. అంతకంటే ముందు నిమ్మరసము వే పిండుకున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మరసం పిండుకోవచ్చు. మీరు వద్దు నిమ్మకాయ వద్దు అంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కాబట్టి నిమ్మకాయ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లలకు టిఫిన్ బాక్స్లో ఉన్న పెట్టించినా కూడా పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇందులో మళ్ళీ సపరేట్గా కర్రీ వండాల్సిన అవసరం ఏం లేదు. చాలా రుచికరంగా ఉంటుందండి ఈ టొమాటో కాజు రైస్. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అవుతుంది. నిమ్మకాయ పిండిన తర్వాత చక్కగా రైస్లో కలిపేసుకొని పైనుండి ఇంకా మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పుని పైనుండి స్ప్రింకిల్ చేసుకుంటే రుచికరంగా కమ్మ కమ్మ అయిన టొమాటో రైస్ రెడీ అయిపోతుంది. నేను రైతా చిన్న మామూలుగా రెగ్యులర్ రైతా ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేశాను. కావాలంటే కాస్త ఆనియన్స్, పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర సన్నగా తరుక్కొని కమ్మటి పెరుగులో యాడ్ చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. కావాలి అనుకుంటే ప్లెయిన్గా తీసుకోవచ్చు, లేకపోతే రైతాతో తీసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే, ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మంచి మంచి రెసిపీస్ మన ఈజీ కుకింగ్లో వస్తున్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీరు కామెంట్లో కూడా పెడితే సో that నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. Thanks for watching. Take care and bye bye.